హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. నిన్నట్లాగానే నిన్న కంటే ఇవాళ ఒక పది గాలాలు ఎక్కువ పెట్టిన, కొంచెం లేటుగా వచ్చిన, ఇవరిదాకా కొంచెంసేపు అయితే మంట కాగిన ఇంట్లోకైతే వచ్చిన. ఎందుకంటే జిబ్బు బాగుంది, పాములు ఉంటాయని తెల్లారిదాకా రాలేదు. మబ్బులు వచ్చిందనుకో ఆ పాములు ఏర్పడాయి, పాపార్లు ఏర్పడాయి, అవి కూడా ఇవి కూడా లేని పరిశాన్ అవుతుందని నేను కొంచెం తెల్లారినాక మొత్తం తెల్లారినాక అయితే వచ్చిన. ఆ జిబ్బు చూడండి ఎట్లున్నది చూడు, మన దయ్యాల మడుగున్నట్టున్నది. ఈ దయ్యాల మడుగులోకి వచ్చిన, మరి ఇలా పడతాయని ఆశతోనే వచ్చిన. ఒక గాలం కాడికి వచ్చే వరకు ఒకదానికైతే పడ్డది, ఇక్కడ ఒకటి పడ్డది, ఆ రెండు పెట్టిన ఈ బెండ్లు పెట్టి కట్టిన లోతున్నది అన్నట్టు. ఇక్కడ ఇట్లా ఒకటి ఒరే లెక్క ఉన్నది అన్నట్టు మా ఈ మాట ఇలాగా కొంచెం లోతు ఉంటుంది అన్నట్టు. ఇక బెండ్లు పెట్టి కట్టె కట్టిన ఫ్రెండ్స్. ఈ బెండ్ అదే, నెక్స్ట్ ఆ బెండ్ అదే, దానికి ఒకటి పడ్డది, దీనికి ఒకటి పడ్డది, కానీ చెట్ల చుట్టుకుంది చూడండి మీరు. చూడండి ఎక్కడ చుట్టుకుంది, అక్కడ చెట్టు కాడికి పోయింది. అగో ఇది ఉండు చిన్ననే ఉన్నది, పెద్దగా ఏం లేదు, కానీ ఆ చెట్టుకు చుట్టుకున్నది. ఆహా, దయ్యాల మడుగులో దయ్యాలు పడ్డట్టు పడ్డాయి ఇవి. అమ్మో చూడండి, దీన్ని తిత్తాను మెల్లగా నేనైతే. ఇది గింత లోపల పడ్డది, అమ్మో కొడుకు చెట్టుకు చుట్టుకున్నది అన్నమాట. ఇలా పడ్డనుకో ఇది లోతుంటుంది, నేను మునిగి అంత లోతుంటుంది ఫ్రెండ్స్. ఇది రాయే, ఇది అన్నం పెడతా ఇట్లా. అమ్మ కొడుకు వచ్చింది. ఇగో ఇగో బయటకైతే తీసిన కట్టే ఇది బయటికి తీసిన అటు ఇటు చేసి. బాగా పెద్దగా లేవు ఫ్రెండ్స్ ఇవి, చిన్న చిన్నగా ఉన్నాయి అన్నట్టు, పెద్దగానే తెలియదు. ఒక్కటైతే పడ్డది, మనకు చిన్న చిన్నగా పడుతున్నాయి. నిన్న కూడా ఇలానే పడ్డాయి పడ్డాయి. పెద్ద పోతుల కానీ ట్రై చేస్తాను. ఒకటైతే తీసిన దీన్ని మాత్రం, ఇంకోటి ఉన్నది, ఇంకోటి తీయాలి. ఇగో అంత చుట్టుకున్నది. ఇలా దిగు దిగత్తే ఇది పెద్ద మనకు లెక్కగా తీసుకుంటాను, కానీ దిగరాకుంటున్నది కాబట్టి కష్టం అవుతుంది అట్లా. అబ్బో ఓకే, గాలం అయితే తీసిన బయటికి అయితే గాలం వచ్చేసింది మనకు. ఈ బెండ్ ఎందుకు కట్టిన అంటే మనకు కట్టె, ఈ కట్టె ఇట్లా ఇలా ముంచుతే చూడండి, ఇగో కనబడకుండా పోతుందా చూడండి, పోతుందా ఇంకా ఇంకా పోతుంది. అందుచేతనే కనపడదు కదా కట్టె అని ఆ బెండ్ కట్టిన. ఆ బెండ్ కడితే తెలియంది, కట్టె అట్టి కట్టె కడితే మనకు గుంజుకపోతే కనపడదు అన్నట్టు. దానికి పడ్డది, దాన్ని పట్టుకోవాలి, దాన్ని ఎంత ఉందో చూద్దాని. ఓకే, దీని దగ్గరికి అయితే పోదాం. ఇది బాగా లోపలది వచ్చింది ఫ్రెండ్స్, మొత్తం పిచ్చట్లే, మరి ఎక్కడ పోయి ఆడిందో తెలియదు. చెట్లల్లో అంతే మాత్రం పరిశాన్ ఇది. గిట్లాంటి చెత్త అంతే ఏం కాదు కానీ అంతలేదు.
ఓ ఇటు వచ్చింది, కొంచెం పెద్దగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇది. జర ఇంకా దాని పుణ్యం తట్టుకోలే కానీ కొంచెం పెద్దగా అనిపించింది నాకైతే. చూద్దాం. ఓ పెద్దగా ఉంది జర, ఓ జర పెద్దగానే ఉన్నది. కిలో ఉన్నది ఫ్రెండ్స్, కిలో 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 ఉన్నది, కిలో ఉన్నది. సంచులేసేద్దాం తొందరగా తొందరగా ఇచ్చే. కిలో చూడండి, కిలో తక్కువ లేదు పోతూ, ఇది మాత్రం మంచిగా పడ్డది. దీన్ని కప్పేసిన, వెనక సిరి చూద్దాం. కప్పేసేసిన, కిలో ఉన్నది మడుగులో కిలో పడ్డది. ఓకే ఫ్రెండ్స్, లక్కు మంచిగా తాకింది నాకైతే మాత్రం. కిలో అయితే అదృష్టం మంచిగా ఉంది. దయ్యాల మడుగులో సూపర్ పడ్డది, కిలో అయితే పడ్డది. మనకు నిన్న నిన్ననైతే గింత పెద్దది పడలేదు, అర్ధ కిలో రెండు పడ్డాయి. ఇవన్నీ చిన్నగా పావు కిలో చిన్నగా పడ్డాయి అన్నట్టు. ఇప్పుడు ఒకటి ఈడొకటి ఫస్ట్ ఫస్ట్ గాలానికే మనకు పావు కిలోది పడ్డది, రెండో గాలానికి మాత్రం కిలోది పడ్డది. ఇక ఇప్పుడైతే ఇన్నుడు మాత్రం చూసుకోపోదాం, ఇంకొకటి పడ్డది సరిపోతుంది. అన్ని గాలాలు పడాలని ఏం లేదు, బాగానే పెట్టిన గాలాలు. చూసుకుంటూ పోదాం, అదృష్టం ఎప్పటి ఉంటాయో ఎప్పటి పడతాయో. నాకు కిలో అయితే పడ్డది. ఇదైతే వడగవచ్చు కానీ మనకు పోటీగా పెట్టిండు. నాకు పోతాను చూడండి, కనపడతాను అనుకుంటా. అగో చూడండి అక్కడ, అగో ఇప్పుడు కనబడతాను చూడు, జూమ్ చేసిన. అగో ఆయనే గాలలో పెట్టాడు మనకు పోటీగా, లేకపోతే మనకు బాగా వాడు. ఆయన కూడా పెట్టిండు అన్నమాట. ఇద్దరం ఇంకొకరు ఆయన అటు పెట్టిండు, అటు ఒక్కరున్నారు. ముగ్గురం పెట్టే వరకు చాలా తక్కువ అయిపోయింది. ఆయన ఇక ఎవరి అదృష్టం వాళ్ళు. అందుకని నేను జిప్లో దయ్యాల మడుగులోకి వచ్చిన. ఈ దయ్యాల మడుగులో వేస్తే ఇప్పుడైతే రెండు పడ్డాయి, ఇంకొకటి ఇక్కడ ఒకటి గుంజినట్టు అవుతుంది ఫ్రెండ్స్, చూడండి మీరే. ఈడొకటి అయితే గుంజినట్టు అవుతుంది, పెద్దదా చిన్న తెలియదు. చెట్టు చుట్టుకున్నది, జర చుట్టుకున్నది ఒక్కటే. మనకైతే మాత్రం ఒక్కటే పెద్దది పడ్డది. ఇది బాగా పెద్దలేనట్టున్నది, చిన్నగానే ఉన్నది. అగో చిన్న కనపడుతుంది నాకు, ఇక్కడికి కనపడుతుంది కనపడుతుంది అగో. ఓ బాగా చిన్నగా ఉన్నది ఇది. చి ఇంత చిన్నగా ఘోరం ఇది. ఇంత పెద్ద గాలని ఎట్లా మింగింది, మీరే పరిచయం అవుతారు చూస్తే. చూడండి, ఇంకా ఇది ఎట్లా చుట్టుకున్నది చూడండి. ఇగో ఎంత చిన్నగా ఉంది ఇది, చాలా చిన్నగా లేదా, గురి అంత ఉన్నది. ఇంత చిన్నది పడుతుందా? ఘోరం. ఇంత పెద్ద గాలానికి చెట్టు చుట్టుకుని, ఇంకా చెట్టు చుట్టుకున్నది. అమ్మ ఇంత చెట్టు చెదారం మొత్తం పట్టుకున్నది. ఎంత మన గురి అంత ఉన్నది, పెద్ద గురి ఉంటుంది చూడండి, పెద్ద గురి అంత పడ్డది. ఇవి వలలెత్తే ఫ్రెండ్స్, వలలెత్తే పడుతున్నాయి కానీ చనిపోతున్నాయి. మనం వలలేసినాక ఏం చేయాలంటే మళ్ళా నైట్ వేసినాకనే మళ్ళీ చెయ్యాలి. అంటేనే చెయ్యెత్తే మాత్రం పనుతూ ఉంటాయి అనుకుంటా. ఇలాంటివి పడుతున్నాయి అన్నమాట. గురియలు కూడా పడుతున్నాయి. చే వలలు చిన్న వలలు ఉంటాయి, అవి అయితే పడుతున్నాయి మనకి. ఇప్పుడైతే మూడు పడ్డాయి, చిన్నవి పెద్దవి అయితే మూడు అయితే పడ్డాయి. ఇంకా చూద్దాం, ఇంకా ఇంకా చూసుకుంటే అట్లనే ఉన్నాయి మన లైను. మనల్ని ఈ పక్క ఉన్న ఇంకో ఆయన కూడా పోతాడు, మీకు చూస్తూ చూడండి, జూమ్ చేస్తా.
ఓ అట్లా పోతాను చూసినావా, ఆయన గాలాలే పెట్టిండు. ఇగో ఈయన ఒక్కడ చెట్ల పొంటి ఆయన గాలాలే పెట్టిండు. ఇప్పుడు ఇలా మనకు పోటీగా బాగా మంది వచ్చారు. ఈ గాలం కాడికి అయితే పోతాను. మనకైతే మూడు పడ్డాయి కదా, ఇంకొకటి ఇక్కడ చెట్టు ఇగ్గినట్టు ఇగ్గుతుంది. ఇది చిన్నదా? ఇది చిన్నగానే ఉన్నది ఫ్రెండ్స్, బాగా చిన్నగానే ఉన్నాయి. చిన్న చిన్న పడుతున్నాయి కనపడుతుంది అనుకుంటున్నా. ఇగో చెట్టు చెట్టు ఇక్కడ ఉన్నది చూడు, చెట్టు కింద ఉన్నది చూడండి. దీన్ని బాగా చుట్టుకున్నది అన్నమాట. ఇగో దీన్ని చుట్టుకొని దాని కింద పన్నది. అగ్గో చూసిరా ఎంత చిన్నగా ఉన్నది, బాగా చిన్నగా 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 ఉన్నది. ఇగో చూడండి, చిన్నగా అవన్నీ చిన్న పిల్లలు పడతాయి. తల్లులు ఉప్పటేసిన తల్లులు ఏడున్నాయో. ఇప్పుడు మనకు పడ్డది మాత్రం కిలో ఉంటుంది. గట్ల గట్ల పెద్దగా ఉంటే బాగుండు, కానీ చిన్నవి పడ్డాయి. ఇదే మొత్తం చుట్టుకున్నది, బాగా చుట్టుకున్నది. గిరగిర తిరిగింది అన్నమాట. పోతా అట్లా ఎగురుతే తప్పుతుంది. దీన్ని తీసేద్దాం ఫస్ట్, ఎందుకంటే గాలని పడ్డది అనుకో, గాలని పడ్డదాన్ని తీయాలంటే జర జాగ్రత్త తీయాలి, లేకపోతే చనిపోతుంది అన్నమాట. ఓకే, నాలుగైతే పడ్డాయి. బాగా చెట్లలో చుట్టుకున్నది ఫ్రెండ్స్. ఇది ఇదైతే ఓ పెద్దగా ఉంది, ఇది బాగా పెద్దగా ఉంది, కానీ చెట్లు బాగా చుట్టుకున్నాయి ఫ్రెండ్స్. ఇది దారుణంగా ఉన్నది, దారుణంగా ఉన్నది. ఇది ఎట్లా రావాలో చూడండి. ఇది కొంచెం పెద్దగానే ఉంది, అరకిలో అంత ఉన్నది. ఎక్కువ కొంచెం అరకిలో ఉంది కదా, అరకిలో ఉంటుంది ఇది. చూడండి బాగా చుట్టుకున్నది. ఓ దీనిలో చేసేద్దాం మొదలు. చూసిరు కదా, అయితే అరకిలో ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం అరకిలోది పడ్డది, అరకిలో అయితే ఉంటుంది. ఇట్లా అంత చుట్టుకున్నది అన్నాడు, కంపల పురకల చుట్టుకుని చెత్త మొత్తం చెత్త చెత్తలో వేసేసిన నేను. నిన్నటికన్నా ఇలా మంచిగా పడ్డాయి మనకైతే. వాళ్ళైతే పోటీ చేసేసారు మనకు ఇద్దరు, అయినా పర్వాలేదు మనకైతే పడ్డాయి. ఎవరికి పడ్డది అదృష్టం వాళ్ళకే ఉంటుంది. నిన్న మనం ఏం చేసినాం అంటే వీడియోలో పెట్టేసినాం కదా, వీడియోలో పెట్టేస్తే మన వీడియోలు చూసేసారు, వీడియో చూసి కథం వచ్చారు పెట్టేసారు. ఈ లొకేషన్ కరెక్ట్గా నేను ఇట్లా తింపి చూపించిన కదా, ఆ లొకేషన్ ఏర్పాటు చేసిర్రు. ఈ గడ్డలు గిట్లా ఇక్కడ వాళ్ళకు మా వాళ్ళకి తెలిసి ఉంటాయి కదా ఏ ఎక్కడ పెట్టిన చేపలని, అవి మాత్రం చూసిర్రు. చూసి చూసి కథం వచ్చిర్రు వేసేసిర్రు. ఓకే ఫ్రెండ్స్, మనకైనా మంచిదే. ఒకటి కిలో ఇప్పుడు రెండు కిలోల దాకా మనకు పడ్డట్టే. నిన్న నన్న తక్కువ పడ్డాయి కానీ ఇవాళ మంచిగా పడ్డాయి చేపలు అయితే. ఎవర పంట ఇట్లా పెట్టుకుంటే పోయినా కట్టెలు కనబడతాయి చూడండి. ఆ కర్రె కర్రె కట్టెలన్నీ అవి మనయే. వాళ్ళు మాత్రం వెళ్ళిర్రు, ఒకరు వేరు ఇంకోళ్ళు పోతారు ఒక్కరుండి. వాళ్ళు మాత్రం ఇగో చూడండి అక్కడ నుండి పోతాండు, అగో ఆనుండి పోతాడు చూడండి.
పెట్టుకున్నారు పోతారు. వాళ్ళ వడ్డాయో పల్లె తెలియదు, మనకన్నా మొదలు వచ్చారు. నేను కొంచెం వెనక సీర వచ్చిన ఫ్రెండ్స్. ఇవి అయితే పడ్డాయి, ఐదు పడ్డాయి. ఒకటైతే కిలో బావు పెద్దగా ఉన్నది మనకు పడ్డది. ఇగో ఇదైతే ఓహో కొంచెం ఆగాను ఆగి. ఈ గాలాలు మాత్రం కడియాలి, లేకపోతే చచ్చిపోతుంది. హో ఇటు మందం కడిగేస్తాను నేను. ఇది ఒకటి పడ్డది, మట్లే పోతుంది, దీనిలో అయితే దొరకొడతానా. ఇది కిలో బాగుంటుంది, కిలో కిలో మొగ్గుంటుంది. ఒకటి పడ్డది. ఇగో ఇది అర కిలో ఉంటుంది. ఈ కడవ మాత్రం చిన్న చిన్నవి పడ్డాయి, కానీ ఇది మాత్రం అర కిలో కొంచెం తక్కువనే ఉంటుంది, ఎక్కువ అయితే ఉండదు అది. ఇగో ఇవి చిన్న చిన్నవి పడ్డాయి ఫ్రెండ్స్ మనకు. అన్నీ కిలోన్నరకు కొన్ని మొగ్గ అయితే కావచ్చు. నిన్న మాత్రం కిలో పడ్డాయి, కానీ ఇలా కొంచెం ఎక్కువ పడ్డాయి ఫ్రెండ్స్. వీడియో చూసిరు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.